అసలేంటి బాబు ఈ ప్రభుత్వంలో పనులు ఏమైనా జరుగుతున్నాయి మీకు?
మాకు పెన్షన్ వస్తుంది, ఐదు రూపాయలు క్యాంటీన్ ఓపెన్ అయింది. ఇక అంతమంది కావాల్సింది ఏముందండి?
ఏంటి ఈరోజు చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నా అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
చాలా గొప్పది అది. ఎవరు నాకుడు ఎవరు మాటలు మాట్లాడుతున్నారు సార్? ఇప్పుడు మీ కళ్ళ ముందు మీ కళ్ళ ముందు నేను తింటున్నాను కదా, తప్ప అది. ఇప్పుడు పెట్టేవాడు ఆయన ఎలాగో పెట్టాడు, పెట్టేవాడు చెడగొట్టడం ఎందుకండి? ఎందుకు ఇదే రోడ్డు మీద ఇక్కడ నేను తిన్నానండి. ఇప్పుడు ఇదే రోడ్డు మీద ఎవరిని తీసుకొచ్చి పెడుతుంటే పోలీసులు పిలిపించి ఎంత ఖాళీ చేపించేసి అప్పుడు మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యే అంటే ఇప్పుడు తింటున్నాం కాబట్టి తింటున్నాం అంటున్నామండి, తినలేదు కాబట్టి తినలేదు అంటాము. నీ చేతనైతే నువ్వు నువ్వు మా దగ్గర దోచుకున్న ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటే నీ నిజంగా నువ్వు ప్రజల గారు మేలు చేయాలంటే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి అన్నం పెట్టు, నేను ఇప్పుడు ఈ ఊరు పెట్టి తింటాను.
మరి జగన్ జగన్ పేరు మీద కానీ వాళ్ళ నాన్న పేరు మీద పెట్టుకోవచ్చు, సామాన్య ప్రజలు కానీ మీద ఏమన్నా ప్రేమ ఉంటే.
ప్రేమ అంటే ఇప్పుడు ఆయన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను, రాజశేఖర రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను. ఇప్పుడు అలా కాకుండా అది కాకుండా ఇది కాకుండా ఖాళీ కడుపుతో పడుకున్న రోజులు ఉన్నాయి సార్. మేము ఇప్పుడు ఆ ఇది లేదు కదా, నేను తింటున్నాం చాలా, దాని నుంచి వేరే
మరేంటి ఐదు రూపాయలు పెడితే మీకు ఎలా ఉంది అసలు? పనులు చేసుకున్న వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది?
ఉపయోగం ఉందండి, చాలా ఉపయోగం ఉంది.
ఏ పరంగా అండి?
ఏమంటే ఇప్పుడు ఏమీ లేకుండా ఖాళీ కడుపుతో పడుకునే కంటే ఏదో నాలుగు మెతుకులు తిన్నారనుకుంటే మీరైనా నేనైనా సరే దేని గురించి కష్టపడేది? ఆ నాలుగు మెతుకుల గురించే కదా. మరి పెట్టడం ధర్మమే కదా అది. ఇప్పుడు వైసీపీ నాయకులు వాళ్ళు మాట్లాడతారండి, మాట్లాడుకోనివ్వండి, తప్పే ఉంది.
ఏంటి వాళ్ళ ఎమ్మెల్యే కూడా మాట్లాడుతున్నాడు, ముష్టి ఐదు రూపాయలు పెట్టి భోజనానికి వెళ్ళి ఎందుకంటే హవా చేస్తున్నారు అని చెప్పి.
వాళ్ళకి ముష్టి ఐదు రూపాయలు మా కాదు కదా. ఇప్పుడు నేను ఐఎమ్ నేను మామూలు మనిషినండి. ఇప్పుడు మరి రాత్రి తినలేదు, ఇప్పుడు తింటలేదా పెడతంటే మరి తప్పు తప్పు అది తప్ప పెడమే తప్పు కాదు కదా సార్.
ఏంటి బాబా అసలు గత ప్రభుత్వంలో మరి అన్న క్యాంటీన్లు తీస్తారు కదా అసలు.
జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించడం వచ్చా అసలు అడ్మినిస్ట్రేషన్ తెలుసా ఆయనకి? ఆయన తెలీదు.
ఏంటి అసలు ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గురించి, అసలు ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి ఏముందండి, ఆయన ఆ తండ్రి హయాంలోనే వైఎస్ రాజశేఖర దాంట్లోనే కొన్ని కోట్ల రూపాయలు సంపాదించేసుకున్నాడు. ఇప్పుడు జనాల మీద కూడా పడి ఇక్కడ రోజు అన్నం పెట్టేవాళ్ళు అండి, ఇదే ప్లేస్ లో పెట్టేవాళ్ళు.
అవును.
ఎవరో తీసుకొచ్చి పెట్టిన అన్నాన్ని పోలీసులు పిలిపించి అది కూడా లేపేపించాడు ఆయన.
అన్న ఏంటి అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేశారన్నా?
జస్ట్
ఎలా ఉంది?
బాగుంది క్వాలిటీ.
ఎంత తీసుకున్నారన్న?
Five rupees. Items అయిపోయినాయి, బట్ నాకు రెండు పూరి దొరికింది. అంటే క్రౌడ్ ఎక్కువ వచ్చారు. నిజం చెప్పాలంటే ఆకలితో ఉన్నవాడు ఎవరైనా, అంటే పేదవాడు కావచ్చు, జమీందారు కావచ్చు, రాజు కావచ్చు, ఎవరైనా కానీ ప్రతి ఒక్కరికి ఈ ప్రస్తుత కాలం కాలంలో సమస్యలు రకరకాలుగా వస్తుంటాయి, పరిస్థితులు రకరకాలుగా వస్తుంటాయి. కొంతమంది బయట చెప్పుకోలేరు, మొహమాటానికి వ్యక్తిత్వం ఇదవుతుంది అలా. బట్ ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిత్వాన్ని గర్వంగా నిలబెట్టుకుంటూ ఇక్కడికి వచ్చి ఒక హక్కుగా తినే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో ఎందుకంటే నేను సైతం ఇక్కడ ఆకలి తీర్చుకున్నాను కాబట్టి నా పరిస్థితులు బాగలేని పరిస్థితుల్లో ఇక్కడ అన్న క్యాంటీన్ రావడం ఒక ఉంది, ఆకలి తీర్చుకోవడానికి అయితే ఒక ఆప్షన్ ఉంది అన్నది. ఒక అన్న క్యాంటీనే కాదు, డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ నిర్మించినటువంటి, ఏర్పాటు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసినటువంటి నారా chandrababu naidu గారికి, సో ఆకలి తీర్చుకున్నందుకు నేను ఇక్కడ నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఏంటన్నా ఈ రోజున టీడీపీ వాళ్ళు ఐదు ముష్టి ఐదు రూపాయలు భోజనం పెట్టి ఇంత హవా చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. అసలు ఏ విధంగా చూడొచ్చు అసలు?
ముష్టి ఐదు రూపాయలు అనే మాట మాట్లాడకూడదు. ఆకలి తీర్చుకుంటున్నాడా, అది ఐదు రూపాయలు ఆకలి తీరుస్తుందా లేదా అన్నది కాన్సెప్ట్. మీరు అదేనా ఇప్పుడు ఆకలిని కించపరిచేలా మాట్లాడకూడదు, ఇది చాలా తప్పు. ఇప్పుడే మీరు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు, అవి శాపాలు కావచ్చు, ప్రజల శాపాలు కావచ్చు, లేకపోతే ఎక్స్ ఎక్స్ కావచ్చు. మీరు మళ్ళీ ఆకలితో ఉన్న వాడిని ఇబ్బంది పడేలాగా మీరు ఇలాంటి కౌంటర్లు వేయకూడదు. మీరు సైతం ఏదైనా ఫండ్ రెడీ చేసుకొని ఇదిగో మేము ఫండ్ ఇస్తున్నాము అని చెప్పేసి మేము అని చెప్పిన అలా మీరు ముందుకు వస్తే పది మంది మిమ్మల్ని ఆశీర్వదించడానికి ముందుకు వస్తారు. సో ఆ దిశలో ఆలోచించండి. ముష్టి వేస్తున్నారు ఐదు రూపాయలు అని అంటే అప్పుడు నవరత్నాలు కూడా ముష్టి కిందకే పడతాయి. కాబట్టి ప్లీజ్ దయచేసి చెప్తున్నా, ప్రజల ఆకలి తీర్చే సమస్యలు కానీ ఏమైనా ఉంటే ఆ పథకాలు ఏమైనా ఉంటే వాటిని అందరూ అప్రిషియేట్ చేయండి, అంగీకరించండి, వాటి మీద కౌంటర్లు వేయండి.
ఇన్ని రోజున ఎవరన్నా విరాళం ఇవ్వడానికి వచ్చినా సరే వాళ్ళు డబ్బులు దోచుకుంటాకే వచ్చాను, నాకన్నా స్టార్ట్ చేశానని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు విరాళాలు దోచుకోవటం అనే కాన్సెప్ట్ ఎవరు దోచుకుంటున్నారు? ఇక్కడ పార్టీ దోచుకుంటుందా, ఆర్గనైజేషన్ దోచుకుంటుందా? ఆ క్లారిటీ ఇవ్వాలి కదా. ఇక్కడ ఎన్జిఓ తరపు నుంచి అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు, అన్న క్యాంటీన్ ద్వారా భోజనాలు పెడుతున్నారు. సో వాళ్ళు ఫండ్ కలెక్ట్ చేసుకునేది అన్న క్యాంటీన్ లో అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ ని ఆ యొక్క అన్న క్యాంటీన్ లో ఆ ఎన్టీఆర్ ట్రస్ట్ యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలు వాళ్ళు చేరడానికి ఉపయోగిస్తారు కానీ వేరే దీనికి ఉపయోగించరుగా. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే ఎన్టీఆర్ ట్రస్ట్ ఆర్గనైజేషన్ యొక్క బైలా ఏంటి అని వెతకండి, ఆ బైలాని మిస్యూజ్ చేస్తుంటే పట్టుకోండి.
ఏ ఎన్జిఓ తప్పు చేసినా ఒకవేళ వెళ్ళి ఆ చిట్టా బయటకు ఇవ్వండి అని చెప్పి తీసుకోండి. అంతేగాని ఒక ఆర్గనైజేషన్ ముందుకు వచ్చి ఒక పేదవాడి ఆకలి తీరుస్తాను అంటే దాన్ని రకరకాలుగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
ఏంటన్నా గత ప్రభుత్వం మరి అన్నగ్యాన్లు తీశారు, సామాన్యులు అసలు ఎక్కడ తినలేని పరిస్థితి. అసలు ఈ ప్రభుత్వం రాగానే అన్నగ్యాన్లు పెట్టి ఐదు రూపాయలు పెట్టి పెడుతున్నారు కదా, అసలు సామాన్యులు ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో?
ప్రభుత్వంలో సామాన్యులు అనే ఉండదు, సామాన్యుడి పరిస్థితి ఎలాగ ఉంటుంది, అలాగే ఎప్పుడు అలాగే ఉంటుంది. ఆకలితో ఉన్న వాడికి ఈ రోజు ఇక్కడ భోజనం పెడుతున్నటువంటి మీ పథకం ఏదైతే ఉందో, మీరు కంటిన్యూగా వాడు ఇక్కడికి వచ్చి భోజనం చేస్తున్నాడంటే వాడి సమస్య ఏంటి తెలుసుకోవాల్సిన పరిస్థితి కూడా మీకు ఉంది. ఎందుకు వీడు కంటిన్యూగా అన్న క్యాంటీన్కి వస్తున్నాడు? వీడు సోమరితనం అలవాటు పడ్డాడా, లేక వీడికి నిజంగా పని లేదా, నిజంగా వీడి పరిస్థితి ఏంటి? అలాంటిది వాడు వాడి పరిస్థితిని తెలుసుకొని వాడికి ఏదైనా ప్రత్యామ్నాయంగా జాబో పనో ఏదైనా కల్పిస్తే బాగుంటుంది. లేదంటే చాలా మంది పబ్లిక్ ఏంటంటే క్యారేజీలు పట్టుకుని క్యూ కడతారు, ఇంటికి మా అవ్వ ఉంది, మా తాత ఉన్నాడు, మా పాప ఉంది అని ఇలాంటివన్నీ కడతారు. సో దానివల్ల ఏమవుతుందంటే రోజు మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం. సో వీక్లీలో మనం కష్టపడాల్సింది నైట్ ఫుడ్ మాత్రమే. ఆ నైట్ ఫుడ్ తినేవాళ్ళు చాలా తక్కువ, చాలా తక్కువ. కాబట్టి ఏంటంటే ఇంకేమంది నిద్ర లేవడం రావడం ఇట్లా సోమరితనం ఎక్కువ అలవాటు పడుతుంది. కాబట్టి ఇక్కడ అలాంటి సోమరితనానికి అలవాటు పడి కంటిన్యూగా వచ్చేటువంటి వాళ్ళని ఫిల్టర్ చేసే విధంగా ఒక సీసీ కెమెరాలు అరేంజ్ చేసి అతన్ని ఐడెంటిఫై చేసి అతనికి ఒకవేళ పరిస్థితులు బాగలేకపోతే అతని పని కల్పించే అలాంటి కార్యక్రమాలు చేపడితే క్యాంటీన్ ముందు ఆకలి కోసం వచ్చే వాళ్ళు ఆర్తనాదాలు తగ్గిపోతారు, అందరూ రెస్పెక్ట్ గా బ్రతికే అవకాశాలు. ఈ అన్న క్యాంటీన్ల ద్వారా పనికి మాలినటువంటి క్యారెక్టర్లు ఏవైతే ఉన్నాయో, తాగుబోతు క్యారెక్టర్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఐడెంటిఫై చేసి వాళ్ళ యొక్క నడవడికలో, ప్రవర్తనలో, వాళ్ళ యొక్క జీవితంలో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని శ్రీ నారా chandrababu naidu గారికి.